హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, 10 మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రోడ్డు ప్రమాదంలో 10 మంది అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ మీర్జాపూర్ జాతీయ రహదారిపై శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కోర్బా జిల్లాకు చెందిన కొంతమంది భక్తులు బొలెరోలోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు వెళ్తున్నారు. అదేవిధంగా మధ్యప్రదేశ్లోని రాజ్ఘాట్ జిల్లాకు చెందిన భక్తులతో కూడిన బస్సు త్రివేణి సంగమం నుంచి వారణాసికి వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ప్రయాగ్రాజ్ మీర్జాపూర్ హైవేపై ఎదురెదురుగా వస్తున్న ఆ రెండు వాహనాలు వేగంగా ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో బొలెరోలో ఉన్న 10 మంది స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా బస్సులో ఉన్న 19 మంది ప్రయాణికులకు గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. జరిగిన ప్రమాదంపై ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ప్రమాదంలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించి వారికి మెరుగైన వైద్య సేవలు అందజేయాలని సీఎం అధికారులకు ఆదేశించారు. Thank you for watching this video.